సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నిసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మణ సింహస్వామి వారి సన్నిధానంలో మాఘబహుళ షష్ఠి మంగళవారం స్వాతి నక్షత్రం ఫిబ్రవరి పద్దెనిమిదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన మృత సంఖ్య సంప్రదాయ విస్తృధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన మృషులు చెల్లించి సంప్రదాయం వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పరిషత్పారాయణం దిగ సేవా కాలం అనంతరం ధూపుసేవ ధూపుసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమాహాత్మ్యం వరాహపురాణం శ్రీభాష్యం భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం జాతమరగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం అవుతుంది ఏడున్నర గంటలకు సహస్నామార్జన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జితకరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగరువారు ఆయా సేవలకు దగ్గర రుసుము చెల్లించి సంప్రదాయ మిష్ట్రధారణంతో ప్రమితి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిర్ముదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు సహస్రనామార్చన ప్రధానాలయంలో జరుగుతుంది సహస్రనామార్చనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన ఋషం చేరించి సంప్రదాయ వస్త్రధారణంతో పెరిగిన సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనంలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుచులు చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది